Welcome to Telugu Focus TV. Jagan vision ఇప్పుడు చంద్రబాబు నాయుడికి తలకెక్కిందా అంటే దీనికి సంబంధించి కూడా సాక్షిలో ప్రధానమైనటువంటి ఆర్టికల్ కూడా రాయించి ఇందులో వాస్తవం ఉందా లేదా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి వీడియో మొత్తం చూసిన తర్వాత. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు అసలు విజనరీ ఎవరో అర్థమైంది ఉండాలి అంటూ కూడా అంటున్నారు వైసీపీకి సంబంధించిన వాళ్ళు. అంటే ఈ మధ్యకాలంలో ఆయన చేసినటువంటి ఒక మంచి పనిలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది దూరదృష్టికి, దార్శనికతకు ఏమిటో తెలిసి వచ్చిందని అంటూ ఉన్నారు. అంటే ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రభుత్వ పాఠశాలలో జరిగినటువంటి అభివృద్ధి, దానికి సంబంధించి కూడా ఆయన వెళ్ళినప్పుడు అక్కడ అభివృద్ధికి సంబంధించి కావచ్చు, పిల్లలు ఆంగ్లంలో ధారాళంగా మాట్లాడడం, దానికి సంబంధించి చూసినటువంటి తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేయాల్సింది ఏమిటి, చేస్తున్నది ఏమిటి అన్న ఆత్మ విమర్శన చేసుకోకపోతే దానికి ఆయనే బాధ్యుడు కూడా అవుతారనేది కూడా వైసీపీ నేతలు అంటున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో జరిగినటువంటి సంస్కరణలపైన ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటు ఎల్లో మీడియా, ముఖ్యంగా కొన్ని ఎల్లో మీడియా అంటేనే వైసీపీ వాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి మరి etv ఛానల్లో ఎందుకు వచ్చి అబద్ధాలు వార్తలు మాత్రమే చూపిస్తున్నారంటూ కూడా వైసీపీ నేతలు అయితే అంటున్నారు. ఇప్పుడు వాస్తవం తెలుసుకొని ఉంటారా? ఇంతకాలం తాము చేస్తున్నది ఏమిటనేది కూడా తెలుసుకొని ఇప్పుడు స్పృహలోకి ఆయనకు వచ్చి ఉంటే మంచిదేనని కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశం అయితే వైసీపీ నేతలు అయితే అంటున్నారు. జగన్ ముఖ్యమంత్రిగా విద్య, వైద్యం రంగాలు ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారని, ఇందుకోసం వేలాది కోట్ల రూపాయలు కూడా ఖర్చు పెట్టి స్కూళ్ళు, హాస్పిటళ్ళు బాగు చేశారని, స్కూళ్ళలో బల్లలు మొదలు టాయిలెట్ల వరకు కూడా పిల్లలు డ్రెస్ మొదలుకొని వారు తినే ఆహార పదార్థాల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పర్యవేక్షించిన వారే. పిల్లలకు పోషకాహారం కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కూడా తీసుకున్నారని, అంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు 2014 హయాంలో వరకు కూడా పాడైపోయినటువంటి ఉన్నటువంటి స్కూళ్ళను ఒక విప్లవం మాదిరిగా జగన్మోహన్ రెడ్డి దశల వారీగా బాగు చేయించారని, ప్రభుత్వ స్కూళ్ళకు అంటే నరకప్రాయం అన్న అభిప్రాయాన్ని కూడా తొలగించి వాటిని ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలుగా తీర్చిదిద్దారంటే కూడా దీంట్లో ఎటువంటి అతిశయోక్తి కాదు అంటూ కూడా చెప్పడం జరిగింది. తాగునీటి సదుపాయంతో పాటుగా స్కూల్ ఆవరణలో అంతా శుభ్రంగా ఉండేలాగా చర్యలు చేపట్టారు. టాయిలెట్స్ నిర్వహణకు ప్రత్యేకమైనటువంటి సిబ్బందిని నియమించారు. పాఠ్య పుస్తకాలకు సంబంధించి రెండు భాషల్లో అంటే ఇంగ్లీషు, తెలుగు ఈ రెండు భాషలను కూడా చదువుకునే వెసులుబాటును కూడా కల్పించారు. అంతర్జాతీయ స్థాయి ఐబీ కోర్సును కూడా, టోఫెల్ వంటి పరీక్షలకు కూడా 3వ తరగతి నుంచి కూడా విద్యార్థులను కూడా ఇక్కడ సన్నద్ధం చేసేలా కూడా చర్యలు తీసుకున్నారు. ఇది 100% ఎవరు ఒప్పుకున్నా కాదన్నా ఇది 100% మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా రాష్ట్ర ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి విద్యార్థులంతా జగన్మామ అని పిలుచుకునేవారు. అన్నిటిని మించి పిల్లలు స్కూలుకు మానివేయకుండా అమ్మబడి అనే స్కీమును కూడా తెచ్చి విద్యార్థులకు సంఖ్య పెంచారని కూడా చెప్తున్నారు.
ఇందులో నిజంగా ఈ అమ్మబడి పథకం వల్ల కూడా అటు స్కూల్ యాజమాన్యాలు కూడా నష్టపోయాయని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇందులో ఎవరు లబ్ధి పొందారో, పిల్లలకు కావాల్సిన డబ్బులు కాదు, వాళ్ళకి కావాల్సింది స్కూల్లో వెళ్ళాలంటే బుక్స్, బట్టలు, షూలు, అలాగే ఫుడ్ పెట్టండి, తప్పులేదు, ఇవి ఇస్తే చాలు వాళ్ళకి. అంతేగాని డబ్బులుగా తల్లిదండ్రులకు వేయడం, తల్లి ఖాతాలు వేయడం, ఇలాంటివన్నీ కూడా కొన్ని కానీ భిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి ఒక్కొక్కరు. కానీ ఇంత చేస్తే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ విమర్శలు గుప్పిస్తుంది. కానీ ఎన్నికల నాటికి వాస్తవం తెలుసుకుని ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి కూడా 15,000 చొప్పున ఇస్తామంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. తీరా అధికారంలోకి వచ్చినా కానీ హామీలు మరిచారని, దాంతో ఈ ఏడాది ప్రభుత్వం స్కూళ్ళలో ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గింది. జగన్మోహన్ రెడ్డి సంస్కరణలు తీసుకొచ్చే నాటికి వ్యతిరేకంగా టీచర్లను కూడా టీడీపీ నేతలు రెచ్చగొట్టారు. పైగా డిఎస్ఐ నిర్వహించి స్కూళ్ళలో టీచర్ల పోస్టులను భర్తీ చేస్తానని ప్రచారం చేశారు. ఇన్ని హామీలు ఇచ్చినటువంటి టీడీపీ అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఒక హామీ కూడా నెరవేర్చలేదు. పైగా ఇక్కడ ఐబీ సిలబస్ను ఎత్తివేసింది. పాఠశాలలో ఆంగ్ల మీడియం ఉందో లేదో తెలియదు. టోఫెల్ కోచింగ్ రద్దు చేశారు. ముఖ్యమంత్రి కుమారుడు లోకేష్ మంత్రి అయిన విద్యా సంస్థకు ఇక్కడ అధ్వానంగా మారే పరిస్థితి కూడా ఇక్కడ వచ్చిందని అది స్పష్టం అవుతుందని కూడా చెప్పుకొస్తున్నారు వైసీపీ నేతలు. మరి ఇటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ జిల్లాలోను ముప్పాళ్ళలో ప్రభుత్వ పాఠశాలను సందర్శించారు. అక్కడ సదుపాయాలను పిల్లలు పరిశీలించి పిల్లలతో మాట్లాడారు. వారు ఆంగ్లంలో మాట్లాడుతుంటే బహుశా ఆయన ఆశ్చర్యపోయి ఉండాలి. గతంలో ఆంగ్ల మీడియంను ఆయనతో సహా చాలామంది టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు కూడా వ్యతిరేకించారంటూ కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా చంద్రబాబుకు పిల్లలకు ఉన్నటువంటి బలమైనటువంటి ఆకాంక్ష ఏమిటో కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అర్థమయ్యే ఉండాలి. విద్యార్థులకు వారు చేస్తున్నటువంటి ప్రయోగాల గురించి ఇంగ్లీష్లో వివరిస్తుంటే చంద్రబాబు నాయుడు గారి మధ్య మధ్యలో ఎక్కువ భాగం తెలుగులోనే మాట్లాడారు. ఒక బాలిక కలర్ఫుల్ గుడ్ మార్నింగ్ అని అన్నప్పుడు అలా ఎందుకు అన్నావని కూడా ప్రశ్నించి ఇక్కడ ఇన్నోవేటివ్గా మాట్లాడావు కాబట్టి ఆకర్షించావని కూడా సీఎం వ్యాఖ్యానించారు. అంటే నిజానికి ఆయన కేవలం ఒక బాలిక మాట్లాడితేనే కాదు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు కూడా ఇక్కడ ఆకర్షితమైందని కూడా చెప్పుకోవచ్చు. మరో బాలుని భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావంటే అన్నప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలని అంటున్నాను అని కూడా జవాబు ఇచ్చాడు. దానికి ఏమి చదవాలని అడిగితే ఇంగ్లీష్ అనేది తప్పనిసరిగా ఉందని చంద్రబాబు అవాక్కయ్యాడట.
కొంతకాలం క్రితం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ అల్లూరి సీతారాం జిల్లాలో కూడా ఒక స్కూల్ను కూడా సందర్శించినప్పుడు అక్కడ ప్రైవేట్ స్కూల్ మాదిరిగానే సదుపాయాలు ఉన్నాయని కూడా ప్రశంసించారు. మంత్రి లోకేష్ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను గమనించి ఒకంత ఆశ్చర్యపోయినటువంటి వీడియోలు కూడా గతంలో వైరల్ అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చూశారు. ఆయన మరి అహం దెబ్బతింటుందో అంటుంది, అంటే దెబ్బతిని ఉంటుంది అనేసి కూడా వైసీపీ నేతలు అంటున్నారు. కనుక ఇక్కడ జగన్ పాలనలో జరిగినటువంటి ఈ మార్పును అంగీకరించడానికి మనసు అంగీకరించడం లేదు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ స్కూల్లో పైన కూడా అంత నమ్మకం ఉన్న మనిషి కాదు, ప్రభుత్వ స్కూల్ అంటేనే ఆయనకు నమ్మకం లేదు అనే విధంగా కూడా చెప్పుకొచ్చారు. కొందరు కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీ యాజమాన్యాలు ఆయన ఆప్తమిత్రుడు, ఇలాంటి వారిలో కూడా ఒకరై అయినటువంటి నారాయణ చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. అయినా పర్వాలేదు, టీడీపీ జనసేన కూటమి కూడా ఇక్కడ ఈ స్కూలు పాడు చేయకుండా వాటిని జగన్ టైం నాటి పరిమాణాల్లో కొనసాగిస్తున్నారు. అదే మంచిది. కానీ పలు స్కూళ్ళలో పారిశుద్ధ్యం కొరవడిందని కూడా వార్తలు వస్తున్నాయి. దానికి గల కారణాలు గతంలో ఉన్న విధంగానే ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి సిబ్బంది లేకపోవడమే. విద్యా రంగానికి సంబంధించినటువంటి పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు యథావిధిగా కొనసాగించే బాగుంటుందనేసి కూడా ఏపీ ప్రభుత్వం స్కూళ్ళలో చదివేటువంటి పేద పిల్లలకు న్యాయం చేసినట్టు అవుతుందనేసి కూడా ఇక్కడ జగన్ ఫోబియాతో బాధపడుతున్న వారికి ఇది వరకు ఎంతవరకు జరిగిందో తెలియదు, కానీ ఇక్కడ కొసమెరుపు ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంటే చంద్రబాబు నాయుడు గారు స్కూలుకు రావడం సంతోషంగా ఉందని ఆ బాలిక అంది. ఎందుకు అని చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు బాలిక సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయిందట. అంటే ఏదో మర్యాద కోసం అలా మాట్లాడిందే తప్ప ఇంకొకటి కాదనేసి కూడా వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి సీఎం హోదాలో వచ్చి ఉంటే తాము సంతోషానికి గురయ్యేవాళ్ళమని, ఆ బాలిక 100 కారణాలు ఉండేవని కూడా మరి ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు స్కూళ్ళకు వచ్చినా రాకపోయినా పెద్దగా తేడా లేదన్న భావన అయితే ఉండవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఈ హయాంలో స్కూళ్ళను ఇలా మెరుగుపరచలేదు కనుక జగన్ నుంచి మంచి, ఆయన దగ్గర నుంచి కూడా మంచి చదివే పేద పిల్లలకు ఇచ్చేటువంటి సంపద అని పలుమార్లు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పుకొచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ప్రభుత్వ విద్య అంటే విద్యా ప్రభుత్వ బాధ్యత కాదని గతంలో కూడా చెప్పుకొచ్చారు అన్న ధోరణిలో కూడా వైసీపీ నేతలు అయితే అంటున్నారు. తన మనవడు దేవాంశును మించి ప్రైవేట్ స్కూల్లో చదివించవచ్చు, అలాగే ప్రభుత్వ స్కూల్లో చదివే పేద పిల్లలకు కూడా అదే తరహాలో భావించి మంచి విద్యను కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తే మంచిదనేది కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా విద్యకు సంబంధించినటువంటి విషయంలో జగన్ మోహన్ రెడ్డి గారి విజన్ 100% హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు. అది చంద్రబాబు నాయుడు గారు కూడా అంగీకరించకపోయినా కానీ అది నిజమని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీనికి సంబంధించి అది ఏ పార్టీ అధికారంలో ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ గతంలో ఏవైతే మంచి పనులు చేసి ఉంటుందో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల కూడా మంచి పరిణామాలు, విద్యార్థుల భవిష్యత్తు కూడా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.